తెలంగాణాలో ఏమీ లేదు, ఆంధ్రప్రదేశ్ ఏమి ఉంది? మరెందుకు తెలంగాణాలో లేని పొత్తులు, కూటములు, జిత్తులమారి జతకట్టడాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఎందుకు? తెలంగాణలో కనీసము అంటే కనీసం ఒక్క స్థానంలో గెలవని వాళ్లు ఆంధ్రప్రదేశ్లో భారీ మెజారిటీతో ఎలా గెలవగలిగారు? అక్కడ చేయలేని సాహసం, అధికారం ఇక్కడ ఎలా చేయగలుగుతున్నారు? అభివృద్ధిలో ఉన్న ప్రపంచ స్థాయి రాజధాని Hyderabad ఉన్న తెలంగాణలో ఈ కూటములు, పొత్తులు కట్టలేకపోయారు. జాతీయ స్థాయి పార్టీ భారతీయ జనతా పార్టీ ఏమీ చేయలేకపోయింది. సంపద సృష్టికర్త చంద్రబాబు Hyderabad అభివృద్ధి చేశాను అంటున్న నారా చంద్రబాబు నాయుడు గారు గత ఇరవై సంవత్సరాలుగా మరియు మరో ఐదు సంవత్సరాలు అంటే మొత్తంగా ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో తెలంగాణలో తన పార్టీ తెలుగుదేశం పార్టీని గెలిపించలేకపోయారు. Janasena Pavan Kalyan గారు కూడా ఈ పొత్తులు, కూటములు చేయలేకపోయారు. కనీసం ఒక్క ప్రాంతంలో కూడా గెలవలేకపోయారు. అలాగే వైఎస్ షర్మిల గారు కూడా అక్కడ తెలంగాణలో ఏమీ సాధించలేకపోయాయి. తెలుగుదేశం పార్టీ పూర్తిగా తెలంగాణలో అంతరించిపోయిందనే చెప్పాలి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి వేరు. రాజధాని నిర్మాణం కాలేదు, డబ్బులు లేవు, ప్రజలు వలసలు పోతున్న పరిస్థితి, మౌలిక సదుపాయాలు, పరిశ్రమలు, సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా లేనే లేవు. రాజధాని నిర్మాణం కూడా గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం చేయడానికి డబ్బులు లేని పరిస్థితుల్లో లక్షల కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, పైగా దశాబ్దాల సమయం పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో Telangana రాష్ట్రంలో చుక్కెదురైన పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వలసలు వచ్చి కూటములు కట్టి, పొత్తులు జత కట్టి గెలిచి అధికారంలోకి వచ్చి ఏమి చేయాలని అనుకుంటున్నారు? గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం బూమ్ సృష్టించి ఇప్పటికే స్థలాలు లక్షల కోట్ల రూపాయలకు రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు. అన్నీ ఉన్నా Telangana కన్నా ఏమీ లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలవడానికి పొత్తులు, కూటములు జత కట్టడానికి ఉన్న ఒకే ఒక ప్రధాన కారణం గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం బూమ్ సృష్టించి ఇప్పటికే స్థలాలు లక్షల కోట్ల రూపాయలకు రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు కాబట్టి ఆయా భూదందాల్లో వచ్చే మిలియన్ల కోట్ల రూపాయలు కలిసి కట్టుగా సర్దుకోవడానికే, శాశ్వతంగా అధికారం తరతరాలుగా అనుభవించడానికే ఈ పొత్తులు, కూటములు, జిత్తులమారి నాటకాలు ఆడుతున్న వలస రాజకీయాలు, పొత్తులు, కూటములు, జిత్తులమారి జతకట్టడాలు సుమా. అక్కడ చిత్తుగా ఓడిపోయి ఇక్కడికి వచ్చి దుబారా ఖర్చుల గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం భూదందాలు, స్కాములు, పొత్తులు, కూటములు, జిత్తులమారి జతకట్టడాలు చేయడం వాళ్ల మనుగడ కోసమా, అధికారం కోసం, మిలియన్ల కోట్ల రూపాయలు వెనకేసుకోవడం కోసం తప్ప సామాన్య ప్రజల కోసం కాదని తెలుసుకో మిత్రమా.